3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాం. ఇంకొకటి చెప్తున్నా, కడపలో కూర్చొని గార్డెన్ లో ఫామ్ హౌస్ కట్టుకొని ఇక్కడి నుంచి ప్రపంచంలో ఎక్కడ గార్డెన్ అక్కడ పనిచేసే విధంగా వర్క్ ఫ్రమ్ హోమ్ విధానాన్ని తీసుకొస్తానని యువతకు హామీ ఇస్తున్నా. బోరు కొడితే మండల హెడ్ క్వార్టర్లో ఒక వర్క్ స్టేషన్ పెడతాం. ప్రొద్దుటూరులో బ్రహ్మాండంగా ఒక IT పార్కే క్రియేట్ చేస్తాం మీకోసరం. మీరు ఆఫీసులో కూర్చొని పనిచేయచ్చు, కొన్ని కంపెనీలు వచ్చి వాళ్లే పెట్టుకోవచ్చు. అలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేసే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రపంచానికి అనుసంధానం చేస్తాం. ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోండి. అదే మాదిరిగా ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తాం. బీసీలకు 50 సంవత్సరాలకి పింఛన్ ఇచ్చే విధానం తీసుకొస్తాను. పింఛన్లు పెట్టింది మనమే, 200 2000 చేసింది మనమే. ఈ రోజు హామీ ఇస్తున్నా, అది 4,000 రూపాయలు చేస్తున్నాం. ఇంటి దగ్గరని మొదటి తారీఖున 4,000 ఇచ్చే బాధ్యత నాది. అంతేకాదు, ఎప్పుడన్నా ఒక నెల బంధువుల ఇంటికి పోతే, బయట పోతే 3 నెలల వరకు మీ పింఛన్లు ఇచ్చే బాధ్యత 3 నెలలు తీసుకోకపోతే 12,000 ఒకటేసారి ఇస్తాం. ఇంకో పక్క ఇలాంటి పనులు చేసి ముందుకు పోయినప్పుడు ఇక్కడ మైనారిటీ సోదరులు కూడా ఒకటే చెప్తున్నా, ఎవ్వరు కూడా అతను చెప్పే మాటలు నమ్మద్దండి. జగన్మోహన్ రెడ్డి చేసేది అవినాష్ రెడ్డిని కాపాడుకోవడానికి పూర్తిగా మైనారిటీ హక్కులు కూడా అమ్ముకునే పరిస్థితికి వచ్చాడు. నేను అడుగుతున్న 5 సంవత్సరాలు ముస్లింలకు వచ్చిన ఏ బిల్లు అయినా అతను అపోజ్ చేశాడా? చేశాడా? ఇప్పుడు మాట్లాడుతున్నాడు, కనీసం ఒక మాటన చెప్పగలిగాడా? నేను తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ 1లో ఉన్నాం, 2లో ఉన్నాం. ఎప్పుడైనా మీకు అన్యాయం జరిగిందా? 4% రిజర్వేషన్లు కాపాడామా లేదా? హాజ్ హౌస్లు కట్టించామా లేదా? ఉర్దూ రెండో భాష చేసావా లేదా? మీకు రుణాలు ఇచ్చావా లేదా? విదేశ విద్య పెట్టానా లేదా? రంజాన్ తోఫా ఇచ్చానా లేదా? ఇచ్చాడా? ఇప్పుడు మౌజములకి ఇమాములకి నేను ఆనరోరియం ఇస్తే 6 నెలల నుంచి మీకు వస్తా ఉందా? విదేశ విద్య వస్తా ఉందా? ఆడపిల్లలకు పెళ్లికి డబ్బులు ఇస్తే ఇస్తున్నాడా? కానీ మిమ్మల్ని చంపుతున్నాడు. అబ్దుల్ సలాం ఇలాంటి వాళ్ళని చంపి మైనారిటీస్ కి అస్థిరత లేకుండా చేసిన దుర్మార్గుడు ఈ ముఖ్యమంత్రి. ఇక్కడే సామాజిక న్యాయం గురించి మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడే మాదిగలున్నారు, మాదిగ దండోరా ఉన్నారు. 90 ఏళ్ళు ABCD categorisation తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు ఎన్డీఏ కూడా ముందుకు వచ్చారు, మేము కూడా ABCD categorisation ఇస్తామని. నా ఉద్దేశం ఒకటి, మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, అందరికీ న్యాయం జరగాలి, సమన్యాయం జరగాలి. సమాజంలో జనాభా దామాషా ప్రకారం ప్రతి ఒక్కరికి న్యాయం జరిగితే ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా మీకు న్యాయం చేయడమే నా ప్రధాన ఉద్దేశం. తప్పకుండా మాదిగలను ఆదుకుంటాం, ముస్లింలు ఆదుకుంటాం, 4% రిజర్వేషన్లు కాపాడుతాం. అన్ని విషయాలు నేను ముందుంటానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడికి వస్తే రాచమల్లు, ఈ రాచముల్లు ప్రొద్దుటూరికి ఇది ఒక ముళ్ళు, గుచ్చుతానే ఉంటుంది అందరినీ, ఎవరిని వదిలిపెట్టదు. వదిలిపెట్టిందా ఎవరినన్నా? ఇసుక భూదందా ఎంత తమ్ముళ్ళు లెక్కుందా? లెక్కేసే ధైర్యం ఉందా? మాట్లాడే ధైర్యం ఉందా? మరి ఎట్లా? నేనే రావాలా, నేనే మాట్లాడాలా, నేనే పోరాడాలా? మట్కా ఉందా లేదా? ఉందా లేదా? క్రికెట్, ఇంకో పక్కన గంజాయి ఉందా లేదా? అన్నిట్లో ఈయనకు వాటా ఉందా లేదా? ఉందా లేదా? బియ్యం, మద్యం, డీజిల్ మాఫియా, స్టేషన్లో, పోలీస్ స్టేషన్లో పంచాయతీలు, సెటిల్మెంట్లు, హ్యాండ్స్ ఆఫ్ పోలీసులు. మీ అందరికీ, మిమ్మల్ని రియల్ గా కూడా దండేయాలి మీ అందరికీ. ఇలాంటి సంఘ విద్రోహ శక్తుల్ని పెంచి పోషించిన దానికి పోలీసులు కూడా ఒక దండేస్తే, సన్మానాలు చేస్తే ఈ పోలీసులందరికీ ఆదర్శంగా ఉంటారు. రెవెన్యూ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్లు అవుతున్నాయా? మామూలు ఇవ్వకపోతే కావడంలే కదా. పంచాయతీలో సెటిల్మెంట్లు, భారీగా కమిషన్లు, నకిలీ నోట్లు, ఇవన్నీ అయిపోయి నకిలీ నోట్లు కూడా ఏం చెప్పాలి నాకు అర్థం కాలేదు. CM relief fund 131 కోట్ల రూపాయలు దర్జాగా మీ పేర్లు చెప్పి బొక్కేసిన వ్యక్తి ఇతను. వసూళ్లలో తన మన భేదం లేదు, అన్నిటికీ ఫిక్స్డ్ రేట్లు. అలాంటి వ్యక్తి. బీసీలు, వయసులు, మైనారిటీలు మీ ఆస్తికి వేస్తారు. ఎందుకంటే టెక్నాలజీ దుర్మార్గుడి చేతుల్లో ఉంటే మీ బతుకులు ఆగమే. అదే అవుతా ఉంది ఇక్కడ. అనతి కాలంలో అప్పుల దశ నుంచి ఎంత ఉంటుంది తమ్ముళ్ళు? ఉదాహరణకు ఆయన ఆస్తి.